నమస్తే మా. ఏం పేరు మా మీ పేరు?
Baby madam.
Baby. ఏం చేస్తుంటారు మీరు?
ఆటో డ్రైవర్ చేస్తున్నాను.
మీ ఇందాక నేను చూసాను ఆటో డ్రైవింగ్ చేసుకుంటూ రావడం కదా, నిజంగా మీరే చేస్తున్నారా?
అవును మేడం.
ఎన్ని ఏళ్ళ నుండి?
3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాలు వచ్చి. మీ భర్త ఏం చేస్తారు?
మా భర్త ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను.
ప్రైవేట్ జాబ్ చేస్తున్న వాళ్ళు మళ్ళీ ఆటో డ్రైవింగ్ ఫీల్డ్ లో మీరు ఎలా రావాలని అనిపించింది?
నేను డిగ్రీ చదివి ఖాళీగా ఉన్నాను మేడం.
డిగ్రీ చదివినావు, ఖాళీ ఉన్నావు.
డిగ్రీ చదివి ఇంటి దగ్గర ఉండి ఖాళీగా ఉన్నాము. ఆర్డిటి సంస్థలో ఇంతకుముందు నేను ఇంటి దగ్గర ఉండి ట్యూషన్ చెప్తూ ఉండేవాడిని. ఆర్డిటి సంస్థ బీద వాళ్ళని కనికరించి వాళ్ళు చదువుకున్న వాళ్ళకి, ఏమి లేని వాళ్ళకి మేము ఆటో డ్రైవింగ్ నేర్పించి ఫ్రీ ఆటో ఇస్తామని చెప్పేసినారు మేడం.
ఎక్కడ?
అనంతపురంలో ఆర్డిటి సంస్థ ఉంది మేడం. ఇక్కడ కూడా ఆఫీస్ ఉంది మేడం.
ఆహాహా, ఎమ్మిగనూరులో కూడా ఉంది, ఎల్ఐసి ఆఫీస్ ముందులో ఉంది.
మన ఎమ్మిగనూరులో ఆఫీస్ ఉంది. ఎల్ఐసి ఆఫీస్ ముందులో ఉంది.
అన్ని ఆడవాళ్ళు ఇంట్లో కూర్చొని పనులు కూడా చేసుకోవచ్చు. మీ కుట్లు అల్లికలు చేసుకుంటారు, బయట జాబ్ చేస్తారు, వ్యవసాయం చేస్తారు. ఈ ఆటో ఫీల్డ్ ఎందుకు ఎన్నుకున్నారు అని?
మహిళ అంటే ప్రత్యేకంగా ఉండాలి కదా మేడం. ఎప్పుడు చేసిన పనులే చేయాలని చేసుకుంటూ పోతే ఏముంటది? మేము
ఈ మాట నేను కూడా ఒప్పుకుంటాను, ఎందుకంటే
మగవాళ్ళే కాదు లేడీస్ కూడా ముందుకు వచ్చి
మగవాళ్ళే కాదు, మేము కూడా ఆడవాళ్ళు కూడా చేయగలము, చేస్తామని
ఈ మాటకి చాలా చాలా
చేసి బ్రతికించగలము అంటాను
నిరూపించుకోవాలి.
కంగ్రాచులేషన్స్.
అనేసి
ఎందుకంటే మీరు ఆడామె ఆటో నడపడం అంటే అది చాలా ధైర్యం ఉండాలి.
ఇప్పుడు డ్రైవింగ్ ఫీల్డ్ అంటే కొంచెం ఒత్తిడితో కూడుకున్నది కదా, దాన్ని ఎలా మీరు చేసుకుంటారు?
ముందుకొచ్చి మగవాళ్ళతో సమానంగా మేము కూడా చేస్తామని చూపించి బతికి చూపిస్తున్నారు అనమాట మీరు. చాలా మంచిదక్క.
కాదా బేబీ గారు, ఆటో ఫీల్డ్ అంటే కొంచెం టెన్షన్ తో ఉంటుంది, ప్లస్ యాక్సిడెంట్లు అవి ఇవి చూస్తూ ఉంటారు.
డేంజరస్, టెన్షన్, డేంజర్.
మేము కూడా వింటూ ఉన్నాము. మేము కూడా లాస్ట్ మంత్ కూడా చాలా పెద్ద యాక్సిడెంట్ కూడా అయ్యింది. మీరు దాన్ని ఎలా తీసుకుంటారు?
దాన్ని మేడం, మన జాగ్రత్తలో మనం ఉండాలి.
ఇప్పుడు మనం ఎంత జాగ్రత్తగా పోతున్నా కూడా, డ్రైవింగ్ చేస్తున్నా కూడా, వచ్చే వెహికల్స్ లేదా మన నుండి వెనకల నుండి వచ్చే వెళ్ళే వెహికల్స్ కూడా మనకి భయాన్ని కలిగించేంత వెహికల్స్ నడుపుతా ఉంటారు.
డ్రైవింగ్ చేసుకుంటూ
దాన్ని మీరు ఎలా తీసుకొని మీ డ్రైవింగ్ ఎలా చేయగలుగుతారు?
మేడం, నా జాగ్రత్తలో నేను పోతుంటాను మేడం. అలాంటివి వచ్చినప్పుడు దేవుడు రాసి పెట్టినప్పుడు మనమే చేయలేం కదా మేడం.
దేవుడు రాసి పెట్టాడు. అయినా కూడా మీరు ఈ ఫీల్డ్ ఎందుకున్నందుకు రియల్ అప్రిషియేట్ you. నేను ఆడవాళ్ళకి ఒక స్ఫూర్తిదాయకమైనది, ఎందుకంటే చాలా మటుకు ఆడవాళ్ళు డ్రైవింగ్ ఫీల్డ్ ఎన్నుకునేది చాలా తక్కువ. ముఖ్యంగా ఆటో, కార్ డ్రైవింగ్ అని, ఏదో కార్ డ్రైవింగ్ అంటే షో కోసం, ఇంట్లో అవసరాల కోసము లేడీస్ వాడుకుంటుంటారు, అంతవరకు చాలా తక్కువ మంది. కానీ ఆటో ఫీల్డ్ ఎంచుకున్న చూడు, చాలా మంచి పని అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే స్వశక్తిగా ఎదగాలనుకోవడం కూడా, ఒకరితో పని చేయకోకుండా ఇది వెనుకోవడం కూడా.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మేము వచ్చే దారిలోనే ఈ మహిళ ఆటో తోలడం జరిగింది. ఆటో తోలి చూసి మేము ఈమెని ఎంక్వైరీ చేసినాం, ఏమమ్మా మీ జీవనం ఏంటి, బాయ్స్ కదా తోలుతారు ఆటో, మీరెందుకు తోలుతున్నారని మేము అడిగినాము. ఆమె ఉండి మహిళలని మీ ఇట్లే వెనుక పడిపోతే చాలదు, నన్ను చూసి మహిళలందరూ ఇంకా ముందుకు ఇలాగే ఎంకరేజ్ చేసుకొని కలిసి ముందుకు లేడీస్ కూడా అన్నిటిలో సమానం అంటున్నాను కలిసి అని ముందుకు రావాలని ఈమె చెప్పడం జరిగింది. కానీ ఈమె ఆటో ఎలా తోలుతుందని కూడా మేము ఎక్కి ఒక రౌండ్ తిరగడం కూడా జరిగింది. కానీ ఈమె కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంకి చెందిన మహిళ. కానీ ఈమెని చూసి చాలా అందరూ మహిళలు గౌరవించాలి, ఇలా అందరూ కూడా ముందుకి ఇంకా సాగిపోవాలి మహిళలు అంటనని నేను కోరుకుంటున్నాను. నా పేరు సంధ్యారాణి, ఆదోని.
పురుషులతో సమానమైన మహిళలు ఉండారు సమాజంలో. ఈమెకు చూసి మహిళలందరూ ధైర్యం తెచ్చుకోవాలని నేను మహిళలకి, ये समाज में है ना, मर्दों के साथ औरतें भी उनके बराबर है, इसलिए हम ये महिला को देख के बहुत खुशी हुई, बहुत इनके साथ हमें हिम्मत ला लेना चाहिए ऐसी महिला को देख के जो रोड पे है ना ऑटो चलाती है एक महिला, इसीलिए हम बहुत हिम्मत ला लेना है इस औरत को देख के। हमें जो है ना महिला ऑटो भी चला सकते हैं बोल के हम समझ सकते हैं। हमें कुछ भी नहीं डरना चाहिए, महिला होके हमें ये भी कर सकते हैं, हमें कूली करते हैं, मजूरी करते हैं, नौकरी करते हैं, सब करते हैं इस समाज में। ये समाज में हमें राजकीय में भी रहती और हर एक भी हमें, हम जो है ना पुरुषों के साथ महिलाओं भी सर बराबर समान है बोल के हम इनको खुशी की बात, इनको कंग्रेस देते हैं, इनको देख के सीख लेना चाहिए औरतें। नमस्ते।
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.